A P D S C perspectives in education సిలబస్లో భాగంగా మానవ హక్కులను గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. ఈ వీడియోలో మనం మానవ హక్కుల్లో తర్వాత పార్ట్ అయిన జాతీయ మానవ హక్కుల commission, National Commission for Human రైట్స్ను గురించి డిస్కస్ చేద్దాం. జాతీయ మానవ హక్కుల కమిషన్ పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం అక్టోబర్ పన్నెండున స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం అక్టోబర్ పన్నెండున స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు ఎన్హెచ్ఆర్సి యాక్ట్కి రెండు వేల ఆరులో సవరణ చేసి చట్టాన్ని రాష్ట్రాలకు వర్తింపజేస్తూ రాష్ట్ర స్థాయిలో మానవ హక్కుల సంఘాన్ని ఏర్పాటు చేసే విధంగా సవరణ చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు ఎన్హెచ్ఆర్సి యాక్ట్కు రెండు వేల ఆరులో సవరణ చేసి చట్టాన్ని రాష్ట్రాలకి వర్తింపజేస్తూ రాష్ట్ర స్థాయిలో మానవ హక్కుల సంఘాన్ని ఏర్పాటు చేసే విధంగా సవరణ చేశారు. ఎన్హెచ్ఆర్సి నిర్మాణం. సభ్యులు చైర్మన్, ఒక చైర్మన్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి చైర్మన్గా ఉంటారు. నలుగురు పూర్తికాల సభ్యులు, నలుగురు పాక్షిక కాల సభ్యులు ఉంటారు. పూర్తికాల సభ్యులలో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి మరియు హైకోర్టు ప్రధాన మాజీ న్యాయమూర్తులు, అదేవిధంగా నలుగురు పాక్షిక కాల సభ్యులు ఉంటారు కదా. మానవ హక్కులకు సంబంధం అత్యున్నత పరిజ్ఞానం కలవారు నలుగురు పాక్షిక కాల సభ్యులుగా ఉంటారు. పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉంటుంది. డెబ్బై సంవత్సరాల వయస్సు ఏది ముందు అయితే అది. నెక్స్ట్ నియామకం. నియామకం రాష్ట్రపతి చేత నియమించబడతారు. జాతీయ మానవ హక్కుల కమిషన్ల సభ్యులు రాష్ట్రపతి చేత నియమించబడతారు. ఎంపిక కమిటీ అధ్యక్షుడు ప్రధాన ప్రధానిగా ఉంటారు. ఎంపిక కమిటీ అధ్యక్షుడు ప్రధానమంత్రి అన్నమాట. జాతీయ మానవ హక్కుల సమీ కమిషన్లో సభ్యులెవరు? లోక్సభ స్పీకర్, రాజ్యసభ ఉపాధ్యక్షుడు, కేంద్ర హోంశాఖ మంత్రి, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు. జాతీయ కమిషన్ సివిల్ కోర్టు అధికారాలు కలిగి ఉంది. జాతీయ కమిషన్ సివిల్ కోర్టు అధికారాలను కలిగి ఉంది. ఎన్హెచ్ఆర్సి మొదటి చైర్మన్ రంగనాథ్ మిశ్రా. ఎన్హెచ్ఆర్సి మొదటి చైర్మన్ ఎవరు? రంగనాథ్ మిశ్రా. ఎన్హెచ్ఆర్సి ప్రస్తుత chairman justice Arun Kumar Mishra. N H R C ప్రస్తుత చైర్మన్ జస్టిస్ అరుణ్ కుమార్ మిశ్రా. రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తి నివేదిక ఆధారంగా ఎన్హెచ్ఆర్సి చైర్మన్ను తొలగించవచ్చు. రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తి నివేదిక ఆధారంగా ఎన్హెచ్ఆర్సి చైర్మన్ను తొలగించవచ్చు. రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తి నివేదిక ఆధారంగా ఎన్హెచ్ఆర్సి చైర్మన్ తొలగించవచ్చు.